అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఇక మీకు శుభం కలుగుతుంది. మీరు ఈ రోజు ధైర్యం మీలో పెరుగుతుంది. మీకోసం ధైర్యంగా మీరు ఉండండి. అవసరమైన సమాచారాన్ని అందుకోవచ్చు. వెంటనే మీరు ముందుకు సాగండి. మరియు మీకు ఈ రోజు చాలా చుట్టూ ఉన్నటువంటి వారి ద్వారా మీకు ఈ రోజు టెన్షన్ పెరిగే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు ఈ రోజు మీ చుట్టూ ఉన్న వారి కదలికలను గురించి గ్రహిస్తూ ఉండండి. వ్యాపారంలో ఏదైనా ముఖ్యమైన సమాచారం కూడా వినవచ్చు. ప్రయత్నాలలో విజయవంతమవుతారు. మీ పనిని మీరు సులభంగా చేయగలుగుతారు. మీ స్నేహితుల పూర్తి మద్దతు అనేది మీకు లభిస్తుంది. మీరు చూసినట్లయితే కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. సీనియర్ సభ్యుల నుండి సహాయం అందుకుంటారు. మీకోసం సంపద పెరుగుదల తీసుకురాబోతుంది మీ అదృష్టం. ఈరోజు మీకు సభల సుఖాల వస్తువులపైన చాలా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారంలో ప్రణాళికలను వేగం చేస్తారు. తద్వారా మీరు భవిష్యత్తు మంచిని పొందుతారు. మీరు జీవిత భాగస్వామి కోసం కొన్ని కొత్త బట్టలు, ఆభరణాలు మొదలైనవి తీసుకుంటారు. ఈ రోజు జీవిత భాగస్వామిని సంతోషపెట్టే ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగంలో పనిచేసే వ్యక్తుల రంగంలోంచి మంచి పనితీరు కనబరుస్తుంది. తద్వారా వారి యజమాని కూడా వారి పనులతో సంతోషంగానే ఉంటారు. మీకు ఏదైనా పాత లావాదేవీలు ఉండవచ్చు. విద్య ఎదుర్కొంటున్న సమస్యల గురించి విద్యార్థులు తమ గురువులతో మాట్లాడవలసి ఉంటుంది. ఈ రోజు సృజనాత్మక పనిలో కనెక్ట్ అవ్వడం ద్వారా ఈ రోజు మీరు పేరు సంపాదించడానికి ఒక రోజు అవుతుంది. మీ క్రెడిట్ గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తారు. కొన్ని కొత్త పనులపై ఆసక్తి కలిగి ఉంటారు. తద్వారా మీరు సంతోషంగానే ఉంటారు. ముఖ్యమైన చర్చల్లో జరిగితే మీకు మంచిగా ఉంటుంది. ఏదైనా వాగ్దానం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు నెరవేర్చగలనని మీ మీద మీకు నమ్మకం ఉంటేనే మీరు దాన్ని వాగ్దానం చేయండి, లేకపోతే చేయకండి. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో వ్యాపారాల్లో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రోజు మీరు రంగంలో కొన్ని మోసం మరియు మోసపోయే వ్యక్తులకు వ్యక్తులకు దూరంగా ఉండండి. తెలుపు కాలర్ వ్యక్తుల జోలికి అసలు వెళ్ళవద్దు. ఈ రోజు మీరు సహోద్యోగులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త. సంభాషణలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే గొడవలు జరుగుతాయి. ఈ రోజు విశ్వాసంతో నిండి ఉంటారు. మీరు అంకిత భావంతో ఉంట పనిచేస్తారు. మీ గుండె యొక్క స్వర్గాన్ని ఈరోజు ఈ రోజు చూసినట్లయితే మీ హృదయానికి ఏది నచ్చుతుందో అది చేయడానికి ఇష్టపడతారు. మీరు ఈరోజు తీవ్రంగా వేరే వారి మాటలను పరిగణించడం జరుగుతుంది. ఈరోజు వ్యవహారాల్లో ఎవరిని జోక్యం చేసుకోకుండా ఉండడానికి మీరు మీరు ప్రవర్తించండి. మీ యొక్క వ్యవహారాల్లో ఎవరు జోక్యం చేసుకో చేసుకోవద్దు. ఈరోజు మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు లక్కీ సంఖ్య ముప్పై ఏడు, లక్కీ కలర్ మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.